మనకు ఎప్పుడు నెగటివ్ కామెంట్ అయితే ఏం రాలేదు. కొన్ని పిచ్చి కామెంట్లకి నేను అస్సలు react కూడా అవ్వను. కానీ ఈ రోజు ఎందుకు react అవుతున్నానంటే, ఒక ఆడపిల్ల పని చేసుకుంటుందంటే encourage చేయాలి. కానీ ఇలా నెగటివ్ కామెంట్ పెడితే మీకు వచ్చే లాభం ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ ఒకటే చెప్తాను, నచ్చకపోతే అన్ఫాలో కొట్టేయండి. ఇంకా వాళ్ళ మనసుకే వదిలేస్తున్నాను. మనల్ని ఇష్టపడే వాళ్ళు ఒక 50,000 మెంబర్స్ ఉన్నాక అందులో ఒకళ్ళు అలా కామెంట్ చేస్తే పెద్దగా ఏం బాధపడను.
రెడీ, కొట్టు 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 కొట్టు. Happy Holi, happy Holi.
మామూలుగా నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. హోలీ రోజు మౌని రాలేదు కదా. రెంస్ పాప ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది. రాగానే మౌని మీద కలర్ పోయడం, వాటర్ పోయడం స్టార్ట్ చేసింది. భలే క్యూట్ గా ఆడుకున్నారు ఇద్దరైతే. మౌని మీద వాటర్ పోసాక ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో మీరే చూస్తున్నారు కదా. తన హ్యాపీనెస్ కి అవధులు లేవు. ఇంకా ఫైనల్ గా అయితే వాళ్ళిద్దరు కొంచెం సేపు ఆడుకున్నారు అలా. మౌని వస్తే చాలు కొంచెం ఫ్రీగా టైం అయితే దొరుకుతుంది. ఇంకా మాక్సిమం పిల్లలిద్దరిని ఆమెనే చూసుకుంటది. వీడియో నచ్చితే చిన్న లైక్ వేసుకోండి. Thank you so much. Bye bye.